పచ్చి మామిడికాయ పచ్చడి, తొక్కు పచ్చడి, రోటి పచ్చడి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో కదా. ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా ఎంతమందికి ఇష్టమో ఇలాగా తినటము కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎలా చేయాలనేది చూసేద్దాం. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోతే వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్, ఊరగాయ కాయలు అనమాట. అవి పులుపు కాయలు, భలే పుల్లగా ఉన్నాయి. నేనైతే నాలుగు కాయలు తీసుకున్నాను, నాలుగు వందల గ్రాములు అయితే ఉన్నాయి. తర్వాత అరకిలోకి వంద గ్రాములు తక్కువగా ఉన్నాయన్నమాట. వాటికి ఏమేం కావాలో చూపిస్తాను. పచ్చి మామిడికాయలు పైన తాట కూడా తీయలేదు ఫ్రెండ్స్, అలాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. దో ధనియాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, దో మెంతి పొడి అనమాట. మెంతులు కూడా ఉంటే వేసుకుని మిరపకాయలతో కూడా పొడి కొట్టుకోవచ్చు. నాకు నేను మెంతులు పొడి ఉంది, అందుకని ఆ పొడి పక్కన ఉంది కాబట్టి మెంతులు వేయలేదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు దోరగా అయితే సన్న మంటలో వేయించుకున్నాం ఫ్రెండ్స్. బాగా ఫ్రై చేసుకుని అవైతే పక్కన అయితే పెట్టేసుకున్నాము. ఇలా పచ్చడి చేసుకుంటే వేడి వేడి అన్నం లేకైనా చపాతీకైనా టిఫిన్కి కూడా పనికొస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఫ్రైసీగా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో వేడి వేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకొని కలుపుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. అలాగే ఇవైతే ఏగిపోయినాయి, పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను రెండు రోజులు పచ్చడి నిలవ కింద పెట్టుకోవాలనేసి ఫ్రిడ్జ్లో. మనము అసలు పచ్చిగా ఉండే పచ్చడి తినేయచ్చు, నిలవ పెట్టుకోకుండా ఉండ ఉండేలాగైతే ఇలా తిరగమాత వేసుకొని దాని మీద వేసేసుకొని కలుపుకొని పెట్టుకొని తినచ్చు అనమాట. నేను రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అందుకని నేను ఎక్కువ ఆయిల్ వేసాను. జీలకర్ర, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చనిపప్పు వేసాను తిరగమాతకి. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆపాను. ఆ ఆయిల్ కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టేశాను. ఈ లోపల ఈ మిరపకాయలు చల్లారిపోయినాయి, ధనియాలు మిరపకాయలు ఇవైతే మిక్సీ పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ ఇట్లా బరక బరకగా పట్టుకోవాలి. ఇది ఎత్తి పక్కన అయితే పెట్టేసుకున్నాను. నాకు చిన్న మిక్సీ అనమాట. మామిడికాయ ముక్కలు ఎక్కువగా ఉన్నాయన్నీ ఒకసారిగా సరిపోవు, అందుకనేసి. ఇదో మామిడికాయ ముక్కలు చూసారా ఫ్రెండ్స్, నేను అలాగే చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా తాట తీయకుండా అలా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు అది రెండు మూడు సార్లు పడుతుంది ఆ మిక్సీ, చిన్న జార్ అనమాట. ఇది చూసారా, అలాగా తొక్కు తొక్కుగా, ఎక్కువ నున్నగా వేసుకోకుండా తొక్కు తొక్కు కింద. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో చూపిస్తున్నాను, అదేమో వెళ్ళిపోతుంది. అలాగా రోటి పచ్చడిలాగా రోలు లేదు కాబట్టి ఇక్కడ కువైట్లో, అందుకని నేను అలా తొక్కు తొక్కు కింద కొట్టాను. మళ్ళీ ఇప్పుడు రెండో టిప్పులో ఉప్పు, తెల్లగడ్డలు, కొన్ని మామిడికాయ ముక్కలు వేసి, దో తెల్లగడ్డలు మామిడికాయ ముక్కలు వేసి మళ్ళీ బరగ్గా అయితే మిక్సీ పడతాను. ఇంకంతా పట్టేశాక పెద్ద జార్లో వేసాను అనమాట. ఈ జార్లో సరిగా మెదగదనేసి నేను ఆ జార్లో వేసాను. చూసారా, ఇంకంతా అయిపోయింది. ఇప్పుడు ఈ కారం కూడా అందులో వేసి కలిపి ఇంకొక రౌండ్ పెట్టేసి, మనకు కారం ఎక్కువగా అనిపిస్తే ఇప్పుడు కూడా తగ్గించుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంక ఇప్పుడు ఇంకొక మిక్సీ రౌండ్ అయితే పెట్టేస్తాను. చూడండి, చాలా పట్టేసాను కదా, చూసారా, తొక్కు తొక్కుగా మనం రోట్లో ఎలా దంచుకుంటామో అలాగే ఉంది సేమ్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. దో మెంతి పొడి అయితే వేస్తున్నాను. ఇంగ పొడి లేదు ఫ్రెండ్స్ నా దగ్గర, ఇంగ ఉంటే ఇంగ వేసుకుంటే కూడా ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఆ మెంతి పొడి కూడా ఆయిల్లో కొంచెం అట్లా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడిని కొద్దిసేపు అయితే వేయించుతాను. ఎందుకంటే నేను రెండు రోజులు నిలవ పెట్టుకోవాలనేసి. లేదు నిలవ అవసరం లేదంటే మనం ఇలాగే నా ఇలాగే తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇంకా రెండు రోజులు నిలవ ఫ్రిడ్జ్లో పెడదామని కొంచెం ఆయిల్ కూడా ఎక్కువగా వేసుకొని కొంచెం ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయింది మనకి పచ్చడి. చల్లారాక బాక్స్లో వేసుకొని ప్లాస్టిక్ బాక్స్ కానీ గాజు బా బాటిల్లో కానీ పెట్టుకుంటే మనకి ఒక నెల వరకైనా పాడవకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అన్ని రోజులు ఏమి ఉండదు, లేదు నాకు కొంచెమే కాబట్టి ఇంకా ఒక పది రోజుల వరకు వస్తుంది అనమాట. చూసారా, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇడ్లీ లేకైనా తర్వాత వేడివేడి అన్నం లేకైనా. చూ చూసారా, ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసాను, బాగా ఫ్రై అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తున్నాను చూడండి, పొగలు పోతుంది. చల్లారాక నేను ప్లాస్టిక్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది ఈ మామిడికాయ పచ్చడి కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. Thank you friends. మీ మీరు కూడా ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం friends. Thank you for watching.